అరుంధతి రామకృష్ణ గారు, ఆకాశం సాకారమా నిరాకారమా? ఆకాశం మన ఇద్దరి మధ్యలో ఆకాశంలో దీనికి దీనికి ఏదైనా ఒక ఆకారం ఉందా?
అవును. లేదు.
లేదు. అంటే ఆకాశము నిరాకారము, అంతేనా? నెక్స్ట్ సా నిరాకారం ఆకాశం.
అవును.
ప్రశ్న ఏంటంటే నిరాకారము సాకారం అవుతుంది, నిరాకారము సాకారం అవుతుంది, సాకారం మళ్ళీ నిరాకారం అవుతుంది. వేరే పదాలు తీసుకురాను నేను, వేరే పదాలని లేని పదాలను అన్వయించేది వద్దు. ఆకాశం నిరాకారం కరెక్టే కదండి? అనుమానం ఉందా? ఎవరికైనా అనుమానం ఉందా? నిరాకారమైనటువంటి ఆకాశము శూన్యము అనొచ్చా? అనుమానం ఉందా? శూన్యము అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే, ఆ పదానికి అర్థం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. శూన్యము అంటే అర్థం ఏంటంటే ఏమీ లేనిది అని అర్థం. ఏమీ లేనిది అంటే ఏదైనా పెట్టేదానికి అవకాశం ఉంది అని అర్థం. గది శూన్యము అంటే గది ఉంది, ఖాళీగా ఉండే గది ఉంది, ఇంకొక దానికి అవకాశం ఇస్తుంది. ఖాళీగా ఉండేటువంటి గది ఉంది అంటే గదిలో ఏమీ లేదంటే గది ఉంది, అవునా? అదే విధంగా నిరాకారము అంటే ఆకాశము. ఆకాశం తర్వాత ఉండేటువంటి భూతం మనకు తెలియబడతా ఉండేది వాయువు. వాయువు సాకారమా నిరాకారమా?
నిరాకారం.
నిరాకారం. ఒక ఒక షేప్ అనేది లేదు,
నిరాకారం స్పర్శ తగులుతుంది కానీ ఆకారం లేదు కదా.
ఆకారం లేదు. వాయువు నిరాకారం, సందేహం ఉంటే చూసుకోండి. ఆకాశము నిరాకారము, వాయువు కూడా నిరాకారము. గాలి వీస్తుంది తప్ప ఒక ఆకారం అనేది లేదు. ఆకాశమైంది, వాయువు అయింది. ఎప్పుడు సాకారం అయిందో చూద్దామని నేను కూడా ఆలోచిస్తున్నా. మంచి ప్రశ్న వేశారు. ఆకాశము నిరాకారము, వాయువు నిరాకారము, తర్వాతి భూతము
అది
అగ్ని. అగ్ని సాకారమా నిరాకారమా? అగ్ని సాకారమా నిరాకారమా?
ఆకారం.
రెండు ఆన్సర్లు వచ్చినా రెండు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అగ్ని మండుతున్నప్పుడు ఉండండి, మండుతున్నప్పుడు ఒక ఆకారం మనకు కనిపిస్తుంది, అంతేనా? నాలో ఫారిన్ హీట్ కొలుస్తారు, బీపీ, అదే బీపీనైనా ఫారిన్ హీట్ టెంపరేచర్, అది కూడా అగ్నే కదా.
టెంపరేచర్
అది కొలిచినప్పుడు ఏమవుతుందంటే ఇంత ఉందని కొలిసి చెప్తారు. కాబట్టి ఇంతకు ముందు చూడండి, ఆకాశం నిరాకారము, వాయువు నిరాకారం, అందరూ ఒకే ఆన్సర్ వచ్చింది. కానీ అగ్ని అనేది సాకారంగానూ ఉంటుంది, నిరాకారంగానూ ఉంటుంది.
నిరాకారం. కట్టిలో దాగి ఉన్నప్పుడు ఊరికే ఉంది, రాపిడి జరిగి మళ్ళీ ఫైర్ అయినప్పుడు ఆకారం
ఆ క్లియరా? అంటే నాలో ఉండేటప్పుడు నాలో ఉండేటప్పుడు అగ్ని అంటే జ్ఞానము, తనకు తానుగా గుర్తెరగదు జ్ఞానము, ఉపాధి ఉంటేనే గుర్తెరుగుతుంది. కాబట్టి నిద్రపోయినప్పుడు నాలో అగ్ని నిరాకారం. ఇప్పుడు నేను మాట్లాడినప్పుడు మాటల రూపంలో సాకారం.
మొదట ఆకాశం పూర్తి నిరాకారం, వాయువు పూర్తి నిరాకారం, అగ్ని అనేది ఒకప్పుడు నిరాకారంగాను ఒకప్పుడు సాకారంగాను తెలియబడతా ఉంది. రెండో ఆన్సర్ వచ్చేస్తా ఉందండి మీకు. నిరాకారం సాకారం ఎట్లయింది అట్లే రండి. తర్వాత ఉండేది జలం. జలం పూర్తి సాకారం, పూర్తి సాకారం. జలం స్పష్టంగా కనిపిస్తా ఉంది, పూర్తి సాకారం. భూమి కంప్లీట్ సాకారం. అంటే పంచభూతములలో ఆకాశము నిరాకారము, వాయువు నిరాకారము, అగ్ని సాకార నిరాకారములుగా తెలియబడును. మధ్యలో ఉండేది అది. జలము పూర్తి సాకారము, భూమి పూర్తి. ఈ ఐదు ఎందులో ఉన్నాయి? ఐదు ఆకాశంలో ఉంది. ఆకాశం ఆరోదా? అందుకని దాన్ని శూన్యమనవలసి వచ్చెను. ఆకాశము శూన్యము, వస్తు రూపంలో ఆకాశము శూన్యము నిరాకారము, వస్తు రూపంలో సాకారము. ఇప్పుడు ఈ శరీరం ఐదు కూడింది. ఐదు కూడినటువంటి ఒక పేరు, ఐదు కూడినటువంటి అరుంధతి రామకృష్ణ లేకపోతే పూజారి వెంకటేశం అనేటువంటిది సాకారంగా తెలియబడుతున్నది. కానీ తెలియబడే గుర్తుకి మాత్రమే అది సాకారం. అదే గుర్తు ఇందులో తెలియబడతా ఉండేటువంటి గుర్తు పూజారి వెంకటేశానికి ముందు ఆకాశం అనే శూన్యమున నిరాకారము. పంచభూతాలతో కలిసి తనకు తానుగా తన కర్మ ప్రారబ్ధం చేత తల్లి నుంచి విడిపడినప్పుడు అది సాకారమే. సాకారంగా ఉండేటటువంటి ఒక శరీరము సాకారంగా ఉండే వాటిని నిజమని నమ్మి భ్రాంతిలో ఉంటాడు. ఉండి పంచభూతాలమయమే ఈ శరీరం అని తెలియక మిగతా జంతువులలాగా అల్పజ్ఞానంతో తనకంటే ఏదో పొందాలని సాకారంగానే ఆలోచిస్తూ ఉంటాడు. ఈ సాకార సాజన్మ సద్గురుమూర్తికి సాకార నిరాకారములు రెండూ తెలిసి ఉంటుంది గనుక సద్గురుమూర్తి చూడండి, సాకార నిరాకారములు తెలిసి ఉంటుందని చెప్పానే గాని మీకు అక్కడ నిరాకారంలో ఉండే రెండు అర్థాలు చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే గురువు అని ఆయన అత్యంత విలక్షణ అచల బోధాచార్యులు. అత్యంత విలక్షణం అంటే అర్థం ఏంటంటే పంచభూతాలలో మాట్లాడుతున్నటువంటి పూజారి వెంకటేశానికంటే విలక్షణమైనది, నేను లేనిది, నేను కానిది, నేను చెప్పలేనిది, నేననేటువంటి ఉద్దేశం ఏమాత్రం లేనిది అచల పరిపూర్ణమని సాకార నిరాకారములకు అతీతమైనది ఒకటి ఉంది. అది నేను కానిది, నేను లేనిది, పంచభూత విలక్షణమైనది. దాన్ని నిత్య నిరా ముందు పదం పడుతున్న గుర్తుపెట్టుకోండి, నిత్య నిరాకారం పరిపూర్ణము, నిత్య నిరాకారము, ఆకాశము కాదు. ఆకాశం అంటే జ్ఞానము, జ్ఞానము పరిపూర్ణము కాదు. ఆకాశం అంటే జ్ఞానము, జ్ఞానం అంటే ఆకాశం. ఆకాశమే జ్ఞానము అర్జున, జ్ఞానమే ఆకాశము. చాలా స్పష్టంగా ఉత్తర గీతలో అనువాదంలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి ఆకాశానికంటే అతీతమైన అత్యంత విలక్షణమైనటువంటి పరిపూర్ణాన్ని గుర్తిరిగి సాజన్మ సాకార సద్గురుమూర్తిగా ఉండేటువంటి ఆయనకు రెండు దృష్టిలు ఉంటాయి. ఒక పదం చెప్తే తప్పుగా అర్థం చేసుకోడు. ఆయనకు ఏ పదం చెప్పినప్పటికీ ఎదురుగా ఉండేటువంటి వాడు ఏ ఆలోచనలో ఉంటాడో గుర్తించి అతని మానస సరోవరంలోకి ప్రవేశించి సాకార నిరాకారములుగా మారేటువంటి మార్పు చెందేటువంటి ఆకాశము కర్తగా అంటే శూన్యమే కర్తగా ఉండేదే ఎరుక ప్రపంచము. ఈ ప్రపంచానికి అతీతంగా ఉండేటువంటి పరిపూర్ణాన్ని తెలిసిన వాడే అచల గురుడు. సృష్టి అంతటికీ గురుమూర్తి ఒక్కడే. ఆయన్ని దక్షిణామూర్తిగాను శ్రీ మహావిష్ణువుగాను సూర్యుడుగాను ఇట్లా గురు పరంపరలో ఎన్నో పేర్లతో పిలిచినప్పటికీ శరీరంతో ఉన్నప్పటికీ శరీరంతో ఉన్నప్పటికీ అది తెలిసినటువంటి గురుమూర్తి దగ్గర మాత్రమే ఈ ముడి వీడుతుంది తప్ప అనవసరంగా వినికిడి జ్ఞానం వల్ల, శాస్త్ర గ్రంథాల వలన, ఫోన్లలో, యూట్యూబుల్లో, తర్వాత వాట్సాప్ల్లో వినడం వల్ల బోధ రాదు. సాజన్మ సాకార సద్గురుమూర్తి ఎదురుగా సాకార నిరాకార సాకారములను పూర్తిగా పరిశీలించి నిత్య నిరాకార నిరుపద్రవమైనటువంటి అచల పరిపూర్ణాన్ని గుర్తెరిగితే గుర్తెరిగినటువంటి వాడు అక్కడ ఉండడు, అతనికి ప్రశ్నే ఉండదు. నాకు ప్రశ్న ఉంటది, నేను ఇంకా గుర్తెరగలేదు కనుక. కాబట్టి గుర్తెరిగేటువంటి అబద్ధపు గుర్తును అబద్ధమని సద్గురుమూర్తి చేత రహిత పెట్టుకుంటే సాకార నిరాకార సాకారములకు సంబంధము లేని అచల పరిపూర్ణము అతనికి అపరోక్షమవుతుంది. అతనికి ఏ వాద భేదములు లేవు. కాబట్టి వాదనలు మది అమ్మా వాదనలు మది లేని సాధుల హృదయమున గలదది యథామృతము. అది యథామృతము, నిత్య నిరాకారము. అది ఇది కాదు, ఇది అది కాదు. ఒకప్పుడు నిరాకారంగా ఉండి మళ్ళీ సాకారమైంది. ఈ పూజారి వెంకటేశం మళ్ళీ నిరాకారం అవుతుంది. అప్పుడు ఆకాశం అనేటువంటి పంచభూతాలలో ఉండే ఆకాశం శూన్యంలో అది కలుస్తుంది. అందుకనే సాజన్మ సాకార సద్గురుమూర్తి నిత్య నిరాకారుడుగా గుర్తించిన వాడు కూడా నిత్య నిరాకారుడే కనుక అందరినీ కూడా అంతా ములుగుచ్చేదానికి సందు లేకుండా నిత్య నిరాకారమే నిండి ఉన్నది. అచల బ్రహ్మం వేరుగా, అద్వైత బ్రహ్మం వేరుగా అన్ని లేవు. బ్రహ్మమనగా వేరే పరదేశమందు లేదు. బ్రహ్మమనగా నువ్వే బట్టబయలు. బ్రహ్మము అంటే అచల పరిపూర్ణమే తప్ప ముందు చెప్పినటువంటి భ్రమ సహితమైనటువంటి బ్రహ్మము డూప్లికేట్ అని లేనిది లేదని తెలియాలంటే ఉన్నటువంటి వాడే వచ్చి చెప్పాలి. సద్గురుమూర్తే వచ్చి మనకు లేనిది లేదని తెలియజేసిన తర్వాత ఉన్నది ఉన్నట్లుగా సూచన చేస్తాడు. అంతవరకు మనం సభల్లో సమావేశాల్లోనూ అడ్డదిడ్డం వాదాలు పెట్టుకోకుండా మనం ఏం చేయాలంటే అంతవరకు ఓపిక పట్టి అంతః పరిశీలన చేయడం కోసమే PARIPURNA అచల ధ్యానాన్ని గత మూడు రోజులుగా ప్రవేశపెట్టాం. ఇది శివరామ దీక్షితులు రాసింది. అంతః పరిశీలన చేయాలి కాకుండా బయట పరిశీలన చేసేది కాదు. బయట పోయి ఎవరేం చెప్పినారు ఎవరైనా చెప్పినారు అది ఎతికేదానికి నువ్వు ఉంటావు. నువ్వు పరిపూర్ణుడైన తర్వాత నువ్వు ఉండవు, ఎతికేదేముంది ఎతికేదేముంది.
పైన ఆకాశం చేసి చూపించినప్పుడు వస్తారు వస్తారు. పైన ఆకాశం అని భయపెట్టినప్పుడు అన్నాడే, దీన్ని ఆకాశం మరి
కాబట్టి సాకార
సర్వశూన్యమయములు.
ఆ కనుక
సర్వశూన్యమయములు.
ఆవరణ.
నిరాకారం సాకారం అవుతుంది, సాకారం నిరాకారం అవుతుంది. బాగా గమనించండి, నిరాకారం సాకారం అవుతుంది, సాకారం నిరాకారం అవుతుంది. పరిపూర్ణం ఏమీ కానిది, ఏమని అనరాని తత్వమది, పరిపూర్ణము ఎరుకకు ఎరుగరానిది ఎరుక కానిదది. అమ్మ క్లియరా? ఈ సాకార నిరాకార సాకార నిరాకారాల పైన ఎరుక సందేహం ఉందా?
లేదు.
ఉండేవాళ్ళు చేయొద్దండి, అందరిలో నేను కూడా ఒకడు, నాకు సందేహం లేదు దీంట్లో.